ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం. ఆదిపర్వంలో వచ్చేసి ద్రౌపది స్వయంవరం ఎపిసోడ్ అండి. ద్రౌపదిని భావించే మనసులలో మన్మధుని బాణాలతో పీడింపబడుతూ అక్కడికి వచ్చిన రాజులంతా పూర్వం స్నేహితులైన అక్కడ మాత్రం ఒకరినొకరు ద్వేషించుకోసాగారు. చూడండి ఎలా ఉందో. మామూలుగా మనుషుల మధ్య ఏ బంధమైనా సరే విచ్ఛిన్నమైందంటే రెండింటి దగ్గర అంటారు. ఒకటి డబ్బు, రెండు అమ్మాయి అంటారు. ఇదిగో ఇక్కడ అమ్మాయి. వారు ఇంతకుముందు వచ్చినటువంటి రాజులంతా కూడా పూర్వం మంచి మంచి స్నేహితులు అయినా సరే ఇక్కడ ద్రౌపది స్వయంవరానికి వచ్చారు కాబట్టి ఎవరిని వరించిద్ది ఆమె అన్నట్టుగా ప్రతి ఒక్కడు కూడా తనకు తాను కాంపిటీటర్ అన్నట్టుగా ఫీల్ అయిపోతూ అవతలు బాగా తెలిసిన వాడిని సైతం ఫ్రెండ్ అయినా సరే వాడిని దూరం పెడుతున్నారు, ద్వేషించుకుంటా ఉన్నారు. అంతలోనే విమానాలెక్కి రుద్రులు, ఆదిత్యులు, వసువులు, అశ్విని దేవతలు, సాధ్యులు, మరుత్తులు, యముడు, కుబేరుడు అంతా వచ్చారు. దైత్యులు, సుపర్ణులు, ఉరగులు, దేవర్షులు, గుహ్యకులు, చారణులు, విశ్వావసువు, నారదుడు, పర్వతుడు, అప్సరసలతో కలిసి గంధర్వులు మొదలగు వారంతా వచ్చారు. బలరాముడు, వృష్ణివీరులు, అందకవీరులు, యదువీరులు అంతా కృష్ణుని ఇష్టానికి లోబడి ప్రేక్షక పాత్ర వహించి కూర్చుండిపోయారు. అంటే ఈ కృష్ణుడి సైడ్ ఉన్నటువంటి రాజులు రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఓన్లీ చూడటం కోసం వచ్చారు. ఎవరు కూడా విల్లు ఎక్క పెట్ట దలుచుకోలేదు. ఎందుకంటే వారికి ఆల్రెడీ కృష్ణుడు చెప్పాడు, అరే అర్జునుడి కోసమేరా ద్రౌపది, అర్జునుడు వస్తాడురా అని. బట్ అది ఇండైరెక్ట్గా చెప్పున్నాడు. ఇక లక్ష్మీదేవికి అభిముఖంగా ఉన్నటువంటి 5 మదపుటేనుగుల్లా నివురుగప్పిన నిప్పుల వలె ఉన్న పాండవులను కృష్ణుడు చూసి గ్రహించాడు. కృష్ణుడు బలరామునికి ధర్మరాజును, భీముని, అర్జునుని, కవలలను, that means Nakula సహదేవులను మెల్లమెల్లగా వరుసగా చెప్పాడు. సో బలరాముడికి చెప్పేశాడు. బలరాముడు చాలా సంతోషంతో చూస్తూ అలాగే కృష్ణుని వైపు చూశాడు. ఇతర రాజులకు వారి పుత్ర పౌత్రులకు ద్రౌపది పైనే కనులు మనసులు నిలిచిపోయాయి. వారు పెదవులు కొరుకుతూ ఎర్రని నేత్రాలు పెద్దవి చేసుకొని చూస్తున్నారు. కానీ పాండవులను, రామకృష్ణులను చూడనే లేదు. అలాగే దీర్ఘభుజులైనటువంటి కౌంతేయులు, మహానుభావులైనటువంటి కవలలు ద్రౌపదిని చూసి అందరూ మన్మథబాణాలకు వశమైపోయారు. చూడండి, ఆల్రెడీ లీడ్ ఇచ్చున్నారు, మీ ఐదుగురు ఒకటే భార్య అయ్యా అన్నట్టు. దాంతో ఐదుగురు కూడా ఆమె మీద ఇష్టంగా ఉన్నారు. అందరూ కూడా లోపల ఆమెను ప్రేమిస్తూ ఇష్టపడుతూనే ఉన్నారు. అప్పుడు ఆకాశంలో దేవర్షులు, గంధర్వులు, సుపర్ణులు, నాగులు, అసురులు, సిద్ధులు ప్రత్యక్షమయ్యారు. దివ్య పుష్పవృష్టి కురిసింది. సభ ఆకాశము అంతా కూడా పరిమళ భరితమైంది. ఆకాశమంతా దుందుబి ధ్వనులతో నిండిపోయింది. విమానాల రద్దీ ఎక్కువైపోయింది. వేణునాదాలు, వీణానాదాలు, ప్రణవనాదాలు మిన్నుముట్టాయి.
తర్వాత రాజులంతా ద్రౌపది కోసం తమ బల పరాక్రమాలు ప్రదర్శించారు. వారిలో కర్ణుడు, దుర్యోధనుడు, శాల్వుడు, శల్యుడు, అశ్వత్థామ, క్రాధుడు, సునీధుడు, వక్రుడు, కళింగరాజు, వంగరాజు, పాండ్యరాజు, పౌండ్ర దేశాధిపతి విదేహరాజు, యవన దేశాధిపతి ఉన్నారు. ఇంకా చాలామంది రాజుల కొడుకులు మనుమలు కూడా ఉన్నారు. వారంతా కిరీటాలు, హారాలు, అంగదాలు ధరించి పద్మనేత్రులై విరాజిల్లుతున్నారు. బల పరాక్రమాలతో మోగిపోతూ దీర్ఘభుజులై ఉన్నారు. మిగిలిన రాజులు దృఢమైనటువంటి ఆ ధనుసును మనసులో కూడా ఎక్కుపెట్టలేకపోయారు. కొంతమంది దృఢమైనటువంటి వింటిని ఎక్కుపెట్టి దృఢమైనటువంటి ఆ వింటిని ఎక్కుపెట్టబోయి విసిరివేయబడ్డారు. కొందరు చేష్టలుడికి నేల మీద పడ్డారు. వారి వారి బలాలకు, శిక్షణలకు, గుణాలకు తగినట్లుగా శక్తులుడిగి కిరీటాలు పడిపోయాయి. అలా కొందరికి, ఇక మరికొందరికి ఆభరణాలు జారిపడిపోయాయి. ఇంకా కొందరు రొప్పుతూ కింద పడి శాంతించారు. ఇందులో ఇందాక మెన్షన్ చేశాను కదా, అందులో వాళ్ళు ఎవరు ఏంటి కూడా ఇచ్చిన డీటెయిల్గా చూడండి. శాల్వుడు శాలవ దేశపు రాజు, శల్యుడు మద్రదేశపు రాజు, క్రాధుడు రాహువంశతో పుట్టిన ఒక రాజు, కులిందరాజు చేతిలో చనిపోయాడు. భారత యుద్ధంలో దుర్యోధనుని పక్షాన యుద్ధం చేశాడు. ఎవరు? క్రాధుడు. ఇక నాలుగు వక్రుడు ఒక రాజు, శ్రీకృష్ణుడు వీరిని చంపాడు. కళింగరాజు దుర్యోధనుని పక్షాన యుద్ధం చేశాడు, భీమునితో ద్రోణపర్వంలో యుద్ధం చేశాడు. ఇక వంగరాజు వంగదేశానికి రాజు, పాండ్యుడు ధర్మరాజు పక్షాన యుద్ధం చేశాడు. విదేహరాజు విదేహ దేశానికి రాజు, యవనాధిపుడు యవన దేశపు రాజు. ఇది ఇంతకుముందున్న పద్యం దానికి సంబంధించి. Next continuation. So కొంతమంది ఆ ధనుసును ఎక్కుపెట్టలేకపోతున్నారు, కొంతమంది కింద పడుతున్నారు. ఇక రాజ సమూహం అంతా దృఢ ధనుసు చేత హారాలు, అంగదాలు, కేయూరాలు జారిపడిపోయి ఆహాకారాలు చేశారు. ద్రౌపది మీది అభిలాష వదులుకొని అంతా ఆర్తులై మిగిలిపోయారు. ద్రౌపది కావాలి కానీ ధనుసునే ఎత్తలేకపోతున్నారు. ఇక ఆ రాజులందరినీ చూసి ధనుర్ధారుల్లో ఉత్తముడైనటువంటి కర్ణుడు లేచి వెళ్ళి వెంటనే ఆ ధనుసును ఎత్తి ఎక్కుపెట్టి బాణాలు సంధించాడు. సో కర్ణుడు మాత్రం దానిని ఎక్కుపెట్టాడు, బాణాలు కూడా సంధించాడు. అగ్ని కంటే చంద్ర సూర్యుల కంటే తేజస్వి అయినటువంటి కర్ణుడు ఆసక్తితో ప్రతిజ్ఞ చేస్తూ లేవటం చూసి ధనుర్ధరులైనటువంటి పాండవులు ఇతడు లక్ష్యాన్ని భేదించి నేల కూలుస్తాడని భావించారు. కర్ణుని చూచి వెంటనే ద్రౌపది పెద్దగా నేను సూతిని వరించను అంది. ఇదంతా చూసి కోపంతో నవ్వుతూ సూర్యుని వైపు పైకి చూసి కర్ణుడు వెంటనే వెలుగులు చిమ్మి ఆ ధనుసు వదిలేశాడు. ద్రౌపదిని మామూలుగా జూదంలో ఓడిపోయిన తర్వాత తీసుకొచ్చి బట్టలోడు దిమ్మంటారే, కర్ణుడి కోపం అంతా ఇదిగో ఇక్కడే అన్నమాట. నన్ను పరాభవించింది, ఇప్పుడు జూదంలో ఆమె మొగుడు ఓడిపోయాడు, ఇప్పుడు ఈమెని ఏదోటి చేయాలన్నట్టు ఇదితో ఇది ఈరోజు ఇప్పుడు గనక ఆమె గనక ఏం అనకపోయినట్టయితే ఖచ్చితంగా ద్రౌపదికి ఆ రోజు చీర లాగటం అసలు ఉండేది కదని చెప్పేసి అంటూ ఉంటారు. సరే, తప్పు తప్పే, స్త్రీ ఈరోజు ఇట్లా అంద కదని, అవమానించింది కదని అలా ఆ రకంగా ఆమెని తక్కువ చేయాలనుకోవటం తప్పే. సో కర్ణుడు ఆ రోజు చేసింది తప్పే. సరే, పాయింట్కి వద్దాం. ఇలా రాజులంతా వెనుదిరిగారు, కర్ణుడు ఒక్కడే ఎక్కువ పెట్టాడు. ఆ కర్ణుడు మాత్రం నువ్వు సూతుడు పుత్రుడివి, నేను సూతుని వరించను రా బాబు అని చెప్పేసి అంది.
ఇక యమునితో సమానమైనటువంటి చేదిరాజు బలంలో దమఘోషుని పుత్రుడు మహామతినుడు శిశుపాలుడు ధనుసు గ్రహించాడు. పట్టుకుంటూనే ఎత్తలేక మోకాల మీద పడిపోయాడు. తర్వాత మహావీరుడు బలవంతుడైనటువంటి జరాసంధుడు వింటి దగ్గరకు వచ్చి చలించిన పర్వతంలా నిలిచాడు. అతడు కూడా వింటి చేత పీడితుడై ఎత్తలేక మోకాల మీద పడిపోయాడు. వెంటనే లేచి అతడు కూడా తన దేశానికి వెళ్ళిపోయాడు. మద్రరాజు శల్యుడు మహాబలుడు. అతడు కూడా వింటిని ఎక్కువ పెడుతూ మోకాళ్ళ మీద వాలిపోయాడు. సో శల్యుడు అంటే మద్ర దేశాధిపతి కదా, నకుల సహదేవుల యొక్క మేనమామ ఇతను. సో మేనమామ అంటే వాళ్ళు దింపలేగా ఏం వరుసలు రా నాయన అసలు. నకుల సహదేవులు ఇప్పుడు ద్రౌపదిని పెళ్లి చేసుకుంటారు. Then అప్పుడు ఈమె ఏమైంది, ఈ శల్యుడికి కూతురు వరుస అయింది. ఇదే వాయు వరుసలు లేకుండా నడిచే ఇంకప్పట్లో అలా రాజులు. ఇక ఆ తర్వాత అభిమానధనుడు దుర్యోధనుడు లేచాడు. అతడు అస్త్ర విద్యా సంపన్నుడు, రాజలక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఎవరికి? దుర్యోధనుడికి. సోదరుల మధ్య నుండి లేచి టీవీగా ద్రౌపదిని చూస్తూ వింటి దగ్గరికి వచ్చాడు. ధనుసును గ్రహించి అతడు ధనుసు పట్టినటువంటి ఇంద్రునిలా ప్రకాశించాడు. అతడు ధనుసు ఎత్తి ఎక్కు పెడుతూ వ్రేళ్ల మధ్య వింటినారి దెబ్బ తగిలి ఎత్తైన సయ్యి మీద పడిపోయాడు. దెబ్బతిని సిగ్గుపడుతూ దుర్యోధనుడు అక్కడి నుండి నిష్క్రమించాడు. ఆ సభలో రాజులంతా సంభ్రాంతులైనారు. అప్పుడు వీరుడైనటువంటి అర్జునుడు ఆ ధనుసును ఎక్కుపెట్టేందుకు బయలుదేరాడు. అప్పుడు దేవదానవుల్లో శ్రేష్ఠుడు వృష్టి వంశోత్తముడైనటువంటి కృష్ణుడు బలరాముని చేతిని బట్టి ఊపి సంతోషం వెలిబుచ్చాడు. ద్రౌపది అర్జునుని చేతికి వచ్చింది అని వారు సంతోషించారు. ఇతర రాజులు ఎవరు పాండవులు మారు వేషాల్లో ఉన్నట్లు కూడా గమనించలేకపోయారు. సో ధనుస్సు ఎక్కువ పెట్టి ఏం చేశాడు, అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఏం గమనించారు, ద్రౌపది మనసులో ఏమనుకుంది, ఏంటి రిమైనింగ్ అని రేపు డిస్కస్ చేద్దాం.